అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్య లలిత కళా నిలయం వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఒక శాంతి మంత్రం చెబుతూ ఒక వీడియోను మీకు చూయిస్తూ వినిపించబోతున్నాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారోక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓ దేవతలారా, మా చెవులతో శుభ్రమైన శుభప్రదమైన మాటలనే వినదముగాక. ఓ పూజనీయులారా, మా నేత్రములతో శుభకరమగు వానిని దర్శించదముగాక. మిమ్మలను స్తుతించుచు మా ఆయుష్కామములను సంపూర్ణ ఆరోగ్య ఆరోగ్యముతో శక్తితో జీవించదముగాక. సనాతన ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభము చేకూర్చుగాక. సర్వజ్ఞుడైన సూర్యుడు మాకు శుభములు కలగజేయుగాక. ఆపదల నుండి కాపాడు వాయువు మాకు శుభమును అనుగ్రహించుగాక. మాలోని ఆధ్యాత్మిక ఐశ్వర్యమును రక్షించి కాపాడు బృహస్పతి మాకు శుభాలు ప్రసాదించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శాంతి మంత్రం అధర్వణ వేదంలోని ఈ శాంతి మంత్రం ఇది. ఈ మంత్రమును శిష్టాచార సాంప్రదాయములో గురు శిష్యులు ఇరువురు కలిసి ఈ శాంతి మంత్రమును పఠించిన తర్వాతనే శాస్త్రాధ్యయనమును ప్రారంభించేవారు. ఏ ఏ విధమైన ఉపద్రవములు కానీ విఘ్నములు కానీ సంభవించకుండా శాస్త్రాధ్యయనం నిర్విఘ్నముగా నిరాటంకంగా కొనసాగుటకు చేయు ప్రయత్నమే ఈ శాంతి మంత్రం. ఒక కార్యము ఫలప్రదము కావలేను అనిన మానవ ప్రయత్నము ఒక్కటియే కాకుండా దైవము అనుకూలించవలేను. ఈ మూడు విషయములు పుష్కలముగా ఒక కార్యము ఫలప్రదము కావలెను అనిన మానవ ప్రయత్నము ఒక్కటియే చాలదు, కాలము అలాగే దైవము అనుకూలించవలెను. ఈ మూడు విషయములు పుష్కలముగా సహకరించవలెను అనేది దివ్యభావమును ఆంతర్యంలో ఆవిష్కరించుకొనుటయే ఈ శాంతి మంత్రము యొక్క ముఖ్య ఉద్దేశం.